Welcome to Sakshi 3TV news.
సమాజంలో ధర్మానికి హాని కలిగించే శక్తులను అడ్డుకోవాలని, మతాంతరీకరణ దేశ భద్రతకు పెను ప్రమాదమని, దేశాన్ని ప్రమాదంలో పడకుండా కాపాడుకోవాల్సిన ముఖ్యమైన బాధ్యత హిందూ సమాజంపై ఉందని పూజ్య స్వామీజీలు పిలుపునిచ్చారు. విశ్వ హిందూ పరిషత్ దక్షిణాంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో కడప శివారులోని శ్రీ లలిత పంచాయతన దేవాలయం నందు శనివారం ఏర్పాటు చేసిన ధర్మాచార్యుల సమావేశంలో స్వామీజీలందరూ ముక్తకంఠంగా అంశంపై వారి వారి స్వీయ అనుభవాలను పంచుకున్నారు. ఈ కార్యక్రమానికి చిన్మయ మిషన్ పీఠాధిపతులు శ్రీ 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 తురీయానంద స్వామీజీ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ కేంద్రీయ మార్గదర్శక మండలి సభ్యులు అచలానందాశ్రమం పీఠాధిపతులు శ్రీ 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 విరాజానంద స్వామీజీ మాట్లాడుతూ ధర్మ వ్యాప్తికి ప్రతి మఠాలు, పీఠాలు గ్రామాల్లో పర్యటించాలని సూచించారు. తిరుపతి లలిత పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర స్వామీజీ మాట్లాడుతూ మన ధర్మాన్ని సామాన్యుల వద్దకు తీసుకెళ్లాలన్నారు. తిరుపతి రామకృష్ణ మఠం పీఠాధిపతులు శ్రీ సుకృతానందపురి స్వామీజీ మాట్లాడుతూ విద్య ద్వారా సమాజాన్ని చైతన్యవంతం చేయడానికి అందరం కలిసి పనిచేద్దామన్నారు. భాగ్యనగర క్షేత్ర సంఘటన కార్యదర్శి గుమ్మల్ల సత్యంజీ మాట్లాడుతూ మతాంతరీకరణ వల్ల జరుగుతున్న ప్రమాదాలను వివరించి వారిని స్వధర్మంలోకి తీసుకురావాలని పిలుపునిచ్చారు. ప్రతి సంవత్సరం ధర్మాచార్యుల సదస్సు ఏర్పాటుతో పాటు ప్రణాళికబద్ధంగా ధర్మ ప్రచారాన్ని, విస్తృత ప్రచారాన్ని ఆ బాధ్యతను విధిగా పాటించాలన్నారు. బ్రహ్మంగారి మఠం, ఈశ్వరీయ మఠం పీఠాధిపతులు శివస్వామి, వివిధ జిల్లాల నుండి వచ్చిన 50 మంది స్వామీజీలు తమ తమ అభిప్రాయాలను వెల్లడించారు.
ఒక ఘట్టము మనం డ్రోన్ వాడుతున్నాం. డ్రోన్కి ఒక బుట్ట. ఆ రోజు లంక నుండి యుద్ధం అయిపోయిన తర్వాత సీతారామ లక్ష్మణులు అందరూ కూడా అయోధ్య నగరానికి వచ్చారు. మనం ఏం చేసాము, స్కూల్లో డ్రోన్కి బుట్ట పెట్టేసి అందులో సీతారాముల విగ్రహాలకు తీసుకొచ్చేసి అదిగో లంక నుంచి వచ్చేస్తున్నారు అని చెప్పేస్తే పిల్లలందరూ కేరింతలు, రాముడు వచ్చేస్తున్నాడు, రాముడు వచ్చేస్తున్నాడు. ఎలా అంటే వాళ్ళ స్థాయికి మనం దిగి వెళ్ళి వాళ్ళని ఆకర్షిస్తూ ఉన్నాం. అప్పుడు ఇది బాగా ఉపయోగపడుతుందని పిల్లలు చాలా ఇన్స్పైర్ అవుతూ ఉన్నారు, బాగా కూడా మంచి స్పందన వస్తుంది. సో ఈ విధంగా మనం కొన్ని అధునాతనమైనటువంటి పద్ధతుల ద్వారా లోపల ఉండేటువంటి ప్రొడక్ట్ ఒకటే, లోపల మనం అందించేటువంటి సంస్కారాలు ఒకటే, కాకపోతే ప్యాకింగ్ వేరు, మోడర్న్ ప్యాకింగ్ లాగా ఇచ్చేస్తూ ఉన్నప్పుడు పిల్లలందరికీ కూడా ఆకర్షణీయంగా ఉంది. ఇది ఒకటి. ఇంకొకటి, ఇది నేను పిల్లలకి చెప్తున్నాను, బాలవిహారం యువతకి ఈ సంవత్సరము చాలా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టబోతున్నాం ఆశ్రమం ఆధారంగా. ఒకటి యూత్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్ అని చిన్మయ మిషన్, చిన్మయ యువకేంద్ర ఒక కోర్స్ చేస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత పిల్లలు హైదరాబాద్కి వెళ్ళి కోచింగ్లు తీసుకుంటూ ఈ ఉద్యోగమా ఆ ఉద్యోగమా కొన్నిసార్లు 2-3 సంవత్సరాలు హైదరాబాద్లోనో బెంగళూరులోనో టైం గడుపుతూ ఉన్నారు.
మిత్రానంద స్వామీజీ వారు గత 20 సంవత్సరాల క్రితం ఒక కాన్సెప్ట్, నేను కూడా యువవీర ప్రొడక్ట్నే. ఆ రోజులో 2 సంవత్సరాలు, ఈరోజు 1 ఇయర్ కోర్స్. ఏమిటంటే, కొన్ని దేశాల్లో గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం నువ్వు దేశానికి సమయం ఇవ్వాలి, లేదా 2 సంవత్సరాలు ఇవ్వాలి. ఇక్కడ గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత ఒక సంవత్సరము దేశానికే కాదు, నీ కోసం కూడా సమయం. Learn, serve and grow. 3 నెలలు నేర్చుకో, 9 నెలలు సేవ చేయి, జీవితాంతం నువ్వు ఎదుగుతావు. ఇది కాన్సెప్ట్. గ్రాడ్యుయేషన్, ఎనీ గ్రాడ్యుయేషన్, డిగ్రీగా లోపల నిర్భయత్వాన్ని ఎలా పొందాలి, ఫియర్లెస్నెస్ ఏ విధంగా, లోపల ఆత్మవిశ్వాసం ఎలా పెంపొందించుకోవాలి, లేక త్యాగ భావన అంటే ఏమిటి, సేవ అంటే ఏమిటి, కర్మయోగం అంటే ఏమిటి, ఇలా అనేక.